మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama Rama ఓ Raghava Rama ఓ Rama Ayodhya Rama. ఎవరేనే రామైనా వరుణ ఏలుతారా. అయ్యో భూలోకావల్ల నగరంలోన మరి ఎట్లా ఉన్నదేమి? ధర్మంగా నగరం వేరే రాజు సత్యవర్ణ మహారాజు సత్యవర్ణ భార్య సత్యవతి దేవి. ఆగో ఏనాడు కనుకనేమి చూసినావా దేవాశంకరుడు కనుకనేమి వంద మంది బ్రాహ్మణులకు మాయా బ్రాహ్మణులు పుట్టించుకొని ఆ భవనాల వేడికి ఏనాడు చేరవచ్చిండో ఆనాడు కనుకనేమి ఆనాడు మాత్రం చూసినావా దేవా శంకరుడు కళ్ళ చూసిండు. ఆ తాతయ్యే ఇట్లా ఇట్లా తాతయ్య ఆకలి అవుతుంది, కావాలి ఆకలి,
ఆకలి ఆకలి
ఆకలి బిడ్డ అన్నం పెడుతుంది కదా, పెడుతుంది
ఏది ఆకలి ఆకలి ఆకలి
ఆకలి ఆకలి
అన్నం పెడుతుంది అని.
అన్నప్పుడు ఆ తల్లి సత్యవతి అని తప్పదు పలికి బొంకద్దాయే అని ఆ నూట వంద మంది బ్రాహ్మణులను మరి ఒక సంగమయ్యను ఏనాడు నూట ఒక్క మంది బ్రాహ్మణులు మాత్రం కూర్చుని వచ్చింది.
ఏ
అయ్యా మీరు బాధపడదు.
అమ్మవారు సత్యవతి మాయమ్మ అన్నముంచుతున్నదమ్మా రామో రామ రామ. అన్నముంచు దాని జాగముంచు దాని అటువంటి నూట ఒక్క మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టబట్టేనా. అన్నం పెడతా అంటే కనుక నేమి వచ్చిన నూట వంద మంది బ్రాహ్మణులు అటువంటి అయినా కానీ నాకు పప్పు కావాలని ఒకలు, వంకాయ కావాలని ఒకలు, ఆలుగడ్డ కావాలని ఒకలు, ఆగో లేని లేని కోరికలు లేని లేని కూరలు అక్కడ అన్నం పెడతాంటే శాకం కావాలని వాళ్ళు మాత్రం మన ఏనాడంట ఉన్నారు. ఈ మాయ బ్రాహ్మణులు కనుక నేమి అన్నం తింటారు, మాయ బ్రాహ్మణులు తింటారు కానీ దేవశంకరుడు బ్రాహ్మణి రూపం లోపల ఉన్నాడు. అన్నము లోపల చెయ్యి పెట్టలే పెట్టలేదమ్మా. అన్నమన్నా తింటలేడు రామ రామ రామ. ఈ నూరు మంది బ్రాహ్మణులు కాదు దేవి దేవి, నూరు మంది బ్రాహ్మణులు కనుకనేమి అటువంటి మాత్రం బొజ్జార భోజనం చేసిండ్రు. దేవా శంకరుడు కనుక అటువంటి అయినా కానీ అన్నం మాత్రం అనగా అటువంటి చెయ్యి పెడతలేడు, కలుపుతలేడు. అప్పుడు కనుక అమ్మవారైనా కానీ సత్యవతి దేవి శంకరుణ్ణి కళ్ళ చూసిందిరా మాయమ్మ.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఓ బ్రాహ్మణయ్యా,
నూరు మంది బ్రాహ్మణుడు గనకనేమి అయ్యా తిన్నవాళ్ళు ఎక్కడోళ్ళక్కనే పడుకున్నారయ్యా. నువ్వు ఒక్కనివి గనకనేమి వాళ్ళు తింటా అంటే వాళ్ళను చూసుకుంటూ ఉన్నావు గాని నువ్వు కలగలపలేదు నాయనా, నువ్వు కమలం నోట పెట్టలేదయ్యా. ఎందుకొరకు నువ్వు అన్నము తింటలేవు? నీకు వచ్చిన బాధలు నాతోటి చెప్పవే బ్రాహ్మణయ్యా.
బిడ్డ, అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డో, ఓ బిడ్డ సత్యవతి సత్యవతి, మనసులోన బాధ ఉండే ఓ బిడ్డ. మనిషి ఆనందంగా ఉన్నప్పుడే సంబరంగా ఉన్నప్పుడే కడుపు నిండా అన్నం తింటాడు, కంటి నిండా నిద్రపోతాడమ్మా. నాకు మనసులోన బాధ ఉండే ఓ బిడ్డ, నాకు మనసు లోపల ఒక బాధ ఉన్నది బిడ్డ, బాధ మాత్రం అనగా తీర్తే అగో నా మనసు నిమ్మలం అవుతుంది, అప్పుడు కడుపు నిండా అన్నం తింటా.
అయ్యా నా మనసులో ఒక బాధ ఉన్నది, ఆ బాధ ఎవరు తీర్పాలను అంటున్నావు. అయ్యా మీ రాజ్యం విడిచిపెట్టి మా రాజ్యం వచ్చిండ్రు, మా భాగ్య ఫలమాయే. మీరన్నట్టుగా మీకు వంట శాఖలు చేసి పెట్టినా నాయనా నీ బాధ ఏందో నాతోటి చెప్పు. నీ యొక్క బాధలు నీ యొక్క బాధలు నీరల్లా తీరిపేలా. అయ్యా నువ్వు నాకు కనుక నీవు కన్న తండ్రి రీతు ఉన్నావు, నేను నీకు కన్న బిడ్డ రీతున్ననే. అయ్యో
నా మనసులున్న మాట బిడ్డ నీకన్నా చెప్పేదాను, మనసులున్న మాట బిడ్డ.
చెప్పవయ్యా, నీ మనసులున్న మాట నాతోటి చెప్పు. ఎందుకొరకంటే ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే నలుగురితోని చెప్పుకోవాలి. నలుగురితోని చెప్పుకున్నట్టు అయ్యేదుంటే గా నలుగురు నోళ్ళల్లకెళ్ళి ఏ మాట వెళ్తుందో, ఎక్కడ వైద్యం దొరుకుతుందో నాయన గది తెలిసిపోతుంది నాయన. నీ మనసులున్న మాట నాతోటి చెప్తే గా బాధ నేనెళ్ళబోతానయ్యా.
బిడ్డ బిడ్డ ఓ బిడ్డ సత్యవతి దేవి, నాకొక మూడు కోరికలు ఉన్నాయే బిడ్డ ఓ నా బిడ్డ. మూడు కోరికలు మాత్రం అనగా మిగిలి ఉన్నాయి బిడ్డ. అగో మూడు కోరికలల్లో మాత్రం అనగా నువ్వు తీరుస్తానంటే, ఆ కోరికలు నెరవేరుస్తానంటే అడిగినప్పుడల్లా ఒక్కటే కోరిక అడుగుతా బిడ్డ. నువ్వు మూడు కోరికలు నేను నెరవేరుతానని మాట ఇచ్చేది అన్నము తింటే లేకపోతే లేచిపోతా కాదు బిడ్డ.
అయ్యా అన్నం మీదికెళ్ళి నువ్వెందుకు లేవాలి? మరి అన్నం తిను, అన్నం తిన్న తర్వాత నీ చేతి లోపల చెయ్యేసి నీ అభయం ఇస్తానయ్యా.
తిన్నాక మాత్రం అనగా ఇయ్యకపోతే కడుపులో అన్నం బయటకు వస్తుందా? మళ్ళీ కక్కితే బిడ్డ తినకముందే కావాలి, ఇప్పుడే నేను మూడు కోరికలు నెరవేరుస్తా అని చెప్పి మాట ఇవ్వు, చేతులు చెయ్యి, తప్పకుండా మాత్రం అన్నం తింటాను ఇంట్లో.
చేతిలో నా చెయ్యి వేసేదాను, చెయ్యి కలిపేదాను. చేతిలో నా చెయ్యి వేసినాదా, చెయ్యి కూడా తల్లి కలిపినాదా. భూదేవి తోడు ఆకాశవేణి తోడు, మరి ఏనాడు గనకనేమి నా భర్త తోడు నా కొడుకు తోడు నేను గనకనేమి నా తోడు అన్నది మూడు కోరికలు తీరుతానన్నదమ్మా.
అరే అప్పుడైనా సంగామయ్యా ఏమనంటా ఉన్నాడేమో, అప్పుడైనా అనగా సంగామయ్యా ఏమనంటా ఉన్నాడేమో, బిడ్డ ఓ బిడ్డ సత్యవతి దేవి నా చేతిలో చెయ్యేసిన బిడ్డ, ఇక నేను అన్నం తింటున్నా అని ఆ దేవా శంకరుడు మాత్రం బ్రాహ్మణ రూపంలో ఉన్నోడు. అటువంటి కలిగలిపి కమలం తిన్నాడు, ఐదు కమలంలో అన్నం అనుభవించాడు. అన్నం తిని చెయ్యి మూతి కడుక్కున్నాక వచ్చిన మాయ బ్రాహ్మణులను మాత్రం ఈయన మాట ఇరికిచ్చిండు. మరి అటువంటి వచ్చిన మాయ బ్రాహ్మణులను మాత్రం నా మనవలు ప్రయాణం అయిపోతారు బిడ్డ అని చెప్పి మనవలు పంపించిండ్రు.
మీరు సత్యం తప్పిస్తామన్నారు, అప్పుడేమన్నారు?
ఆ వంద మామ వంద మంది బ్రాహ్మణులు వెళ్ళిపోయినరా. ఇక అటువంటి కానీ దేవా శంకరుడు ఒక్కడే ఉన్నాడు. బిడ్డ అడిగినప్పుడు అలా ఒక్కటే కోరిక అడుగుతా, మూడు కోరికలే అడుగుతా కానీ అంతకెక్కువ అడుగా మొదటి కోరిక కోరుకుంటున్నా. మరి నా బిడ్డ కనుక నేను అటువంటి ఎరగన్న బిడ్డ మాయామోహిని ఉన్నదమ్మా. మాయామోహిని మాత్రం అనగా అటువంటి తన సేవ చేసడానికి ఒక సత్యవంతుడు అటువంటి కానీ ధర్మాత్ముడు కావాలని చెప్పంటే తిరుక్కుండా తిరుక్కుండా వస్తాన్న బిడ్డ, ఇక్కడికి వచ్చే వరకు నీ భర్త మాత్రం నా సత్యవర్ణ మహారాజు సత్యవంతుడు ధర్మాత్ముడు అని తప్పడు పలికి బొంకడని చెప్పి తెలుసుకున్నా. నీ భర్తను మాత్రం అనగా అటువంటి నా బిడ్డ సేవ కన్నా సేవకన్నా రామరా, నా బిడ్డ కనుకనే మాయమోయిన ఉన్నది, నీ భర్తను తోలినట్టే అంటే నీ భర్తను తీసుకుపోయి నా బిడ్డకు సేవకుని పెడతా నేను.
అయ్యా నేను అన్న మాట తప్పలేను, అబద్ధం ఆడలేను, పలికి బొంకలేను, ముందు వేసిన పాదం వెనకయ్యలేను. గాని ఆడపిల్ల సేవకు నా భర్తను ఎట్లా తోలుదునేమో. మరి ఏనాడు గనకనేమి మాయ మోహిని దగ్గరికి గా బిడ్డ సేవకు నా భర్తను తోలాలనాట. నా భర్త రాజ్యానికి రాజు, దేశానికి దొర, రాజ్య సింహాసనం మీద కొలువు తీరి ఎండి మంటలు బట్టి ఇలములకు దానం ఇత్తండు, పైడి మంటలు బట్టి ప్రజవారికి దానం ఇత్తండు. నా భర్త దానం చేస్తంటే తిరిగి తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చి తీసుకొని పోతండ్రు, కాశీకి పోయిన అయ్యలు కదిలి వచ్చి తీసుకొని పోతున్నారయ్యా. దానాలు ధర్మాలు చేసేటి రాజ్యాన రాజులు గనకనేమి ఇవాళ పని మనిషి రీతు ఈ యొక్క బ్రాహ్మణయ్య బిడ్డ దగ్గరికి సేవ గెట్టదోలుదురా దేవుడా.
ఆడదాని సేవ నేను ఎట్లా నా భర్తను మాత్రం అనగా అని నిలుసున్న తల్లి కూసుంటి గమగాన కొంగు పెట్టుకొని కలకల కన్నీరు తీస్తా అంటే కళ్ళ పోన నీళ్లు గారిపోంగా ఆ శంకరుడు కళ్ళ చూసిండు, బిడ్డో నీ భర్తను కనుక నేను తోలు అన్నందుకు మరి నడింట్లో కూర్చుండి కనుకనేమి నా భర్తను ఎట్లా ఆడ మనిషి సేవకు తోలాలే, ఆడ మనిషి ఎన్నెన్ని పనులు చెప్తుందో నా భర్త ఎట్లా చేస్తున్నా సేవని కలకల కన్నీరు తీస్తున్నావు బిడ్డ, నువ్వు మాత్రం అనగా బాధపడే అవసరం లేదు. మరి ఇదివరదాకా చేతులు చేసినావు, మాట ఇచ్చినవు, మనసు పూర్తిగా మాట ఒప్పుకున్నావు, ప్రమాణం చేసినావు, సరే పర్వాలేదు బిడ్డ, నీ భర్తను నువ్వు ఎందుకు తోలాలే అని మనసు లోపల అనుకుంటాడు శంకరుడు. ఇది ఎట్లయినా భర్తను తోలది, ఒక రాజును కనుక నేను ఆడిదాని సేవ తోలమంటే తోలుతుందా? ఏ భార్య ఒప్పుకోదు. ఇది అటువంటి మాత్రం అనగా నేను దోలనయ్యా అని ఒక్క మాట అన్నట్టే ఇది అబద్ధం ఆడినట్టే, నా పంతం గెలిచినట్టే అనుకున్నాడు శంకరుడు. బిడ్డను వేడు తన్నవే సత్యవతి, అయ్యో ఉండమంటే ఉంటా, పొమ్మంటే పోతా, రామ రామ, నువ్వేడిచేది ఉంటే నేనుండవోను రామ రామ. ఏడుచుకుంటే నీ భర్తను తోలుడు అవసరం లేదు, నువ్వు సంబరంగా సంతోషంగా నీ భర్తను తోలుతున్నా తీసుకుపోతా, లేకపోయింటే మాత్రం నా భర్తను తోలని ఒక్క మాట చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతానమ్మా.
రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ. అయ్యా బ్రాహ్మణోత్తమ, నేను కలగల గలగల కన్నీరు తీస్తంటే నా బాధ చూడలేక
చూడబుద్ధి లేదు.
బిడ్డో ఎందుకొరకు ఏడుతున్నావు? నీ భర్తను ఎందుకు తోలాలి? నా బిడ్డ సేవకు నువ్వెందుకు ఏడవాలి? ఒక్క మాట చెప్పు, నీ భర్తను తోలనని చెప్పు.
ఇప్పుడే పోతా.
ఇదే క్షణాన వెళ్ళిపోతానంటున్నావు నాయనా, నువ్వు వెళ్ళిపోయినట్టు అయ్యేది ఉంటే నేను అన్న మాట తప్పిందాన్ని అయితే, అబద్ధం ఆడిందాన్ని అయితా, పలికి బొంకిందాన్ని అయితే నాయనా, నా భర్త నాకు దాన కంకణం కట్టిన కాడి నుంచి నేను ఒక్కనాడు అన్న మాట తప్పలేదు, అబద్ధం ఆడలేదు నాయనా. ఇచ్చిన ధర్మం దానం నేను తీసుకోలేదు తిరిగి. అయ్యా నువ్వెందుకు పోతావు నాయనా?
నీ భర్తనెట్ల నీ భర్తను ఎట్లా తోలుతావే? తోలా అని చెప్పు. నీ భర్తను తోలినట్టు అయ్యేది ఉంటే నా బిడ్డ దగ్గర తీసుకుపోయి నీ భర్తను అటువంటి కొలువు ఉంచేది ఉంటే రాజ్యం ఆగమైద్ది, దేశం ఆగమైద్ది. జంగల్కి పులి ఉంటేనే జంగల్ దక్కుద్దా, రాజ్యానికి రాజు ఉంటేనే రాజ్యం దక్కుద్దా. నువ్వు ఏడుసు ఎందుకు బిడ్డ? అందులో ఏమున్నదే? మనం కాగితం రాసుకున్నామా, కథ రాసుకున్నామా? అట్టి నోటి మాటేనాయే. మరి ఒక్క మాట చెప్పు, నా భర్తను నేను దోలలేనాయా అని అను ఒక్క మాటను తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా.
అయ్యా నేనెందుకంటానయ్యా, నా భర్తను నీతోటి పాటుగా దోలుతానయ్యా.
తోలుతనాన్ని నువ్వు అంటున్నావు కానీ
నీ బిడ్డ మాయా మోయిని సేవకు నా భర్తను దోలుతానయ్యా.
నువ్వు తోలుతానని అంటున్నావు కానీ బిడ్డ, నువ్వు ఒప్పుకున్నంత మాత్రాన కచ్చిరికాడ నీ భర్త వచ్చినా నీ భర్త ఒప్పుకోవద్ద బిడ్డ బిడ్డ.
అయ్యా ఇక్కడ నేను మాట ఇచ్చిందంటే నా మాట తప్పేటోడు కాదు నా భర్త. నా భర్తే అంటే భర్త కంటే ఎక్కువ దానాలు ధర్మాలు ఎత్తన్న నేను, నాకంటే ఎక్కువ మేము కన్న కొడుకు పనిభూషణుడు దానాలు ధర్మాలు ఎత్తండు నాయను.
ఇట్లా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు మరి కచ్చిరికాడికి వెళ్ళిపోయిన సత్యవర్ణ మహారాజు మొట్టమొదటిగా భవనాలు బయటికి వెళ్ళిపోతానని రామ రామ కోదండ రాముడా రామో రామ రామ రాజాన రాజుడవే రామో రామ రామ సత్యవర్ణ రాజునైనా రామో రామ రామ సత్యవర్ణ రాజు బయలుదేరి రాను రాను భవనాల వేదికైనా అయ్యో భవనాల వేదిక రామో రామ రామ అగో భవనాల వేదిక భార్య సత్యవతి దేవినైనా మరి కలకల కలకల కన్నీళ్ళు తంటే సత్యవర్ణ మహారాజు భార్య ముఖం కళ్ళ చూసిండు.
కానీ నీ భర్త వచ్చేదాకా కూర్చుంటుంది సుత్త.
అయ్యయ్యో మామ సత్యవతి దేవి, మరి భవనాల లోపల కలకల కలకల కన్నీళ్ళు ఇస్తున్నావమ్మా. మన రాజ్యం ఉన్న దేశం నిండున బంగారం ఉన్న మనకు ఒక కొడుకమ్మా.
మరి కొడుకులు లేనాడు కొడుకు కానీ కోరిక కోరుకున్నావు, కనగంటికి పుట్టాడు కానీ బామ మన కొడుకు. ఇంకా నీకేం బాధలు కలిగి ఎందుకు కొరకు ఎడతానవే బామా?
రాజ్యము తక్కువ లేక దేశము తక్కువయి ఎండి తక్కువయి బంగారం తక్కువయి కొడుకులు లేక బిడ్డలు లేక నేను ఎడతలేనే నాదా. నీకు తెలవకుండా నేను ఒక్క పొరపాటు చేసిన్నయ్యా ఓ నాదా.
అయ్యో బామ సత్యవతి, నాకు తెలియకుండా మన ఇంటి లోపల సోడమ్ముకున్నావా, తవడమ్ముకున్నావా?
సోడమ్ముకున్నా
నాకు చెప్పకుండా మాత్రం ఏం తప్పు చేసినావు, ఏం దొంగతనం చేసినావమ్మా?
అయ్యా, నీకు తెలియకుండా సోడమ్ముకోలేదు, తవిడమ్ముకోలేదు, నీళ్ళకు వేనకాడ నిందలు తేలేదు నాదా. ఇవాళ గనకనేమి ఎక్కడి నుంచెల్లో బట్టు బ్రాహ్మణులు ఎల్లి వచ్చి నూట ఒక్క మంది బ్రాహ్మణులు వంటపాకం వేయమంటే వంటపాకం చేసి వాళ్లకు పెట్టినా అందరు తిన్నారు. కానీ ఒక్క బ్రాహ్మణ అన్నం తినకపోతే నాయనా నీ బాధ ఏందో నాతో చెప్పు అంటే నా బాధ ఏందో కాదు బిడ్డ, ఆర్సేవా తీర్సేవా ఏకేత్తే గడేసేపు ఇక్కడ మూలిగేవా అని మాట పలుకుతే అయ్యా నీ బాధ నేను తీరుస్తా అంటే ఒక్క మాట చెప్పిండు. నా బిడ్డ మాయామోహిని ఉన్నది, మాయామోహిని గనకనేమి ఆడవాళ్ల సేవ ఒప్పుకోలేదు, సత్యవంతుడు కావాలే, సత్యవంతుడు గనకనేమి నా కిందికి సేవకు తీసుకురమ్మని అన్నదాట. అందుకొరకే ఆ బ్రాహ్మణ అన్నం తినలేదాట. ఆ ఒక్క మాట నాకు చెప్పిండు నాయనా, నీ భర్తను గనకనేమి నా తోడు తోలుతావని చెప్పి చేతిలోపల చేయించుకున్నాడయ్యా. నిన్ను నేను తోలుతానని చేతిలోపల చేసి నిన్ను చెయ్యి కలిపి అభయహస్తం ఇచ్చిందే అయ్యో. నిన్ను నేను ఆడవాళ్ళ సేవకెట్ల తోలుదునయ్యా, నువ్వు గనక నేమి చంద్రాల ఆయుధం బట్టి రాజ్య కచ్చిరి మీద కూర్చుండు రాజ్యమేలే రాజును గా యొక్క తల్లి బట్టలు ఎట్లా విండి పిత్తునే అయ్యా.
మా సత్యవతి, గిందు కొరకు ఏడుతున్నావా?
అవునయ్యా.
మరి బ్రాహ్మణుల దేశానికి గురువులు, మరి గురువు బిడ్డ సేవ చేయబోతే సచ్చిన్నాడు నాకు సరకం దొరుకుద్ది.
ఆ ఆ
బామను కాదనబోకు లేదనబోకు.
ఆ
అయ్యా బ్రాహ్మణ అయ్యా తోడైనా ఓ బామా, అయ్యయ్యో ఓ బామా ఓ బామా,
ఒబామా ఒబామా
కాదనబోకు లేదనబోకు బామా, బ్రాహ్మణ యగుణ ఈ బ్రాహ్మణయ్యతో నేను వెళ్ళిపోతేనే బామా.
అన్నప్పుడు కనుక నేమి ఆ కన్న తల్లి ఎడలేని సంభ్రమం కలిగింది, ఎడలేని సంతోషం కలిగింది. బ్రాహ్మణయ్య అంటే జగతికి గురువులు బామ, గా గురువు బిడ్డకు నేను సేవ చేయబోతున్నంటే ఏ జన్మ లోపల చేసుకున్న పుణ్యమో ఈ జన్మ లోపల గా బిడ్డ సేవ చేసేటందుకు నాకు అదృష్టం కలిగింది బామ, ఎందుకొరకు బాధపడుతున్నావు అన్నప్పుడు అయ్యో నయ్యరావే బ్రహ్మాన, ఓ దేవా బ్రహ్మాన
ఈనాడు జరగబోతుంది
ఒప్పుకుంటాడా? వాడు రానంటాడు ఎవడైనా.
రావయ్యనాదో, ఇదిగో నాయనా నా భర్తను తీసుకొచ్చి నీకు అప్ప చెబుతున్నా, నీ బిడ్డ సేవ చేసేటందుకయ్యా.
నీ భర్తను మాత్రం రెట్టబట్టైనా కానీ గుర్ర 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 ఇంట్లోకి వెళ్ళి మరి అటువంటి గొర్రెను గుంజుకెళ్ళి గుంజుకొస్తాను. నువ్వు ఒప్పుకొని బలవంతంగా తోలినంత మాత్రం నీ భర్త ఒప్పుకొని రావద్దా? ఆయన మనసులో ఏం పెట్టుకున్నాడో అత్తవానయ్య ఆడదాని సేవకు
అయ్యా బ్రాహ్మణయ్య తప్పకుండా వస్తానయ్యా.
అవ్వా ఇక నీకు తప్పదు రాడి వేనాక చీర తప్పదు పో.
రా.
అయ్యా అన్ని పనులు వస్తాయి నాకు.
ఎట్లా గతి కావాలి వీళ్ళు? అబద్ధం ఆడమంటే వీళ్ళు అబద్ధం ఆడతలేరు. ఒక్క మాట అబద్ధం ఆడితే నేను కైలాసం పోదు.
ఆవు
పార్వతమ్మ ముందట నేను వాడన్నట్టుగా సీర కట్టుకునే రోజులు అత్తయ్యా దేవుడా,
కానొక గడియ మూడో గడియ అన్న.
ఎట్లా గతి కావాలి ఏమి చేతు నేను తల్లులారా. రమ్మని కనుక నేను ఎట్లయితే గట్లా జరిగే చరిత్ర ఎట్లా ఉన్నదో జరిగింది ఎవరైనా చెప్తారు కానీ తెల్లారితే జరగబోయేది ఏ మానవుని జరగనమ్మా. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రాజులుగా మామిడి సున్నా మామిడిరా గా రాజును తీసుకొని పోతా ఉన్నాడు. యా ఊరు దీవులు ఇడిసేనా ఉల్లి మల్లు దాటనా, ఆ పల్లె దీవులు ఇడిసేనా పట్నం అన్న దాటనా. ఎట్లాగది కావాలా అని ఊళ్ళకెళ్ళి మాత్రం ఊరు బయటకు వచ్చిండు. అడవితో పట్టుకొని అడవి మార్గాన రాజును తీసుకొని వెంట పెట్టుకొని పోతాడు శంకరుడు. ఏమి చెయ్యాలని వాటికి వచ్చింది కనుక నేను అక్కడ మాట్లాడితే మాయమోయిన నా బిడ్డ ఉన్నదని చెబుతీ నాకు బిడ్డే లేదా, ఇప్పుడు ఎట్లాగది కావాలనుకున్నాడే. ఓ రాజుగారు, ఈ అడవి లోపల కనుకనేమి ఈ వృక్షం కింద కూసమ్మని కూసుండబెట్టిండు, నేను మళ్ళీ వస్తానన్నాడు. ఆడికెళ్ళి శంకరుడు ఏడికి పోతున్నాడు? అడవిలో సంగమా వస్తా ఉన్నాడు.
గంట దూరాన చెట్టు కింద కూర్చుండ పెట్టిండు రాజు సత్యవర్ణ మహారాజును. అక్కడి నుంచి కనుక ఒక మైలు దూరం వచ్చిండు శంకరుడు. ఎట్లాగా అది కావాలి ఇప్పుడు ఇప్పుడు నేను తలుచుకుంటే బిడ్డ పుట్టదా అనుకున్నాడు.
ఓయా ఓయా ఊకే సప్పుడెక్క నువ్వు మారువానం పో, నీకు బిడ్డ వస్తుంది ఇక.
అంతేనా? మరి ఎట్లాగది కావాలనుకున్నాడు శంకరుడు కనుకనేమి అగో ఆనాడు కాశేంద్ర ఉది కౌశేంద్ర ఉది అత్తన బట్టి ఓము దాల్చి మంత్రకలాపన వేసి అడవి లోపల కొట్టిండమ్మా. పుట్టు పుట్టు అంటే కనుకనేది రంగైన మహాలు పుట్టింది. అరే ఆ మాలు లోపల ఎవరు పుట్టేనా, అందమైన ఒక్క కన్యా పుట్టేనా, రంగు రంగుల మాలు రంగు సురుటిల మాలు అద్దాల మాలు పుట్టింది. ఆ మాలు లోపల అందమైన ఒక కన్య పుట్టినమ్మా. ఆ కన్య పేరు కనుక నేను ఏమని పెట్టాలని మాయా మోహిని అని పేరు పెట్టి ఆ బంగుళాలల్లో ముందర నిల్చున్న శంకరుడు పేరు పెట్టి గా బిడ్డను పిలుస్తా ఉన్నాడు. ఇక రామమ్మ నా బిడ్డ మాయా మోహిని, రామమ్మ నా బిడ్డ మాయా మోహిని.
మాయామోహిని అని చెప్పి ఏనాడు దేవశంకరులు పిలిచిండో అదే బంగ్లాలకి వెళ్ళి అప్పుడు మాత్రం మాయామోహిని బయటికి వస్తున్నదమ్మా. ఇక తండ్రి బేటీకి వస్తా ఉన్నదిరా, ఇలా తండ్రి బేటీకి వస్తా ఉన్నదా. ఇక దండము నాయన పదివేల దండమా నాయనా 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 దేవశంకరా. డాడీ ఆపు
ఆపు కాదు పుల్లే.
ఆప
పుల్లా.
ఆపేవాళ్ళ ముక్కలు వస్తావు, పుల్లుకే ఇంకా పుల్లు తోడెత్తే పెరుగు అవుతుంది.
వెళ్తా వెళ్తాంది సంసారం వెళ్తాందా
ఆ డాడీ డాడీ నన్ను ఎందుకొరకు పుట్టించినవే?
ఆవు
ఆర్యమా కార్యమా బొట్ట భోజనమా ఏం చేయాలి?
ఆ పనంగానే అక్కడ ఎగురుతుంది కొయ్యలే.
బిడ్డ?
రా పరిగింది ఇక.
బిడ్డ ఓ బిడ్డ మాయమోహిని నిన్ను కనుకనేవి ఎందుకో పుట్టియలేదు బిడ్డ. అటువంటి కనుకనేవి రాజు అని తప్పుడు పలికి పొంకొనోడు సత్యవర్ణ మహారాజు బిడ్డ.
సత్యవర్ణం ఆరాధన కలిగి అటువంటి అయినా కానీ నీ సేవకు తీసుకొచ్చిన బిడ్డ అని తప్పనోడు పలికి పొంకనోడు అటువంటి మాత్రం దాన కంకణం కట్టుకొని దాన ధర్మం చేస్తాండే. ఆయనను మాత్రం అనగా నీ మాయ మాటలతోటి నీ అందముతోటి ఏదన్నా ఒక్క ఉపాయం చేసి మాత్రం అనగా రాజును నువ్వు అబద్ధమా అడిగాలి.
డాడీ నువ్వు ఎందుకు టెన్షన్ పడతానవే?
My హూనా, నేనున్నా, నువ్వు నన్ను నమ్ము.
I'm హూనా, నేనున్నా, నువ్వు నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో.
అవ్వ అమ్ముడే నమ్ముకో, ఉన్నది అమ్ముకో.
అంతేనా? అంటే నమ్ముకున్నాక ఉన్నది నమ్ముకున్నాను.
ఓ డాడీ, సత్యవర్ణ మహారాజు నువ్వు ఒక్క గడియలా అబద్ధం ఆడివి అంటాను. ఒక్క గడియ కాదు డాడీ, అర్ర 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 క్షణములా,
అరక్షణంలా
అర్ర అర్ర కాదవ్వ అర్ర.
అంటే ఒక గంట ఒక గంటల కాదు, ఒక అరక్షణములే.
అర అర్ర క్షణం నాకు టైం. ఈ సత్యవర్ణ మహారాజును అబద్ధం ఆడివిస్తా, నీ మాట నెగ్గి తప్పో,
అరక్షణంలో ఐదు అబద్ధాలు ఆడిస్తావా?
ఐదు ఆడి తప్పో,
అంతేనా?
ఓయ్యా కానీ నీ బిడ్డ అంటే బిడ్డనా?
నువ్వు టెన్షన్ పడ.
నా బిడ్డ అంటే బిడ్డే, బిడ్డ గజ్జల కోడే కోడే కదా దూడ.
నా బిడ్డ అంటే బిడ్డే, బిడ్డ గజ్జల కోడే.
దూడగా దూడ
మరి కోడి అంటారేమరా, అది దూడ.
అలాగే నాకేమరుగా.
దూడ ఇంకా అది.
ఓ డాడీ, నువ్వు వాళ్ళ తోపట్టుకొని పోయంటే వాళ్ళు మంచిగా తీసుకుపోతారు, తీసుకుపోయి కంపెనీ తెస్తారు.
ఓ.
నువ్వు వాళ్ళ జోలికి పోకు, వాడిని రిస్క్ రాపో సత్యవర్ణ మహారాజు.
ఇక మాయమోయిన మాటలు విన్నాడు, మనసు నిమ్మలమైందే అమ్మ. అగో ఆడిదాన్ని చూసి అర్ధంపు చూసి బ్రహ్మకైనా దిమ్మ తిరుగును అన్నారు. నేను మొగోన్ని అబద్ధం ఆడి లేకపోయినా కానీ ఇది మాయ మోయిన మాయ స్వప్న పుట్టింది, అందంగా పుట్టింది, ఇది తప్పకుండా అబద్ధం ఆడుతుంది అనుకోని.
అబద్ధం ఆడిస్తా డాడీ.